ఏంటో రోజు రోజు మరి తిండి పడిపోతుంది. ఆ రోజులో మా ఆయన తాటి చెట్టు ఎక్కి ముంజిగలలు కోస్తుంటే 100 గెలలు తినేదాన్ని. సాయంత్రం చెట్టు దిగేవాడు. ఇప్పుడు 25 గెలలు తినడానికి ఆపసోపాలు పడిపోతున్నా.
నీ వయసు వచ్చేసరికి ఒక్క ముంజు కూడా తినలేనేమోనని మీద మిక్కిల ఆందోళనగా ఉంది.
ఒరే, నీ భాష వింటుంటే నాకు మరీ ఆందోళనగా ఉందిరా.
మీ తరం మళ్ళీ వస్తుందటమ్మా.
రావాలి, అందుకేగా ఢిల్లీ నుంచి ఇక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాను.
అర్థమయ్యేటట్టు సెలవివ్వండి.
సెలవిస్తున్నాను రా. నా ఇంటికి నా వారసురాలు కావాలరా.
తమకు ఆడపిల్లలు లేరు కదమ్మా.
అందుకనే నీ కూతుర్ని నా కూతురుగా చేసుకుందామని అనుకుంటున్నాను.
దత్తత చేసుకుంటారా?
దత్తత కాదురా, నా మనవడు శ్రీనివాస్ ప్రసాద్ లేడు, చింటూ, అవును, వాడికి మీ గంగనిచ్చి పెళ్లి చేద్దామని నా ఉద్దేశం.
వారు అమెరికాలో చదువుతున్నారని విన్నాం. మా గంగనా?
అవును, మీరంతా సరే అని తీరాలి.
ఎలా ఒప్పుకుంటాం? అమ్మాయిని గారాబం చేసి 5వ తరగతిలోనే చదువు ఆపేశాం. ఇప్పుడు అమెరికా పంపిస్తే అమ్మాయి ఇబ్బంది పడదు.
ఒక్క క్షణం దాన్ని చూడకపోతేనే ఉక్కిరి బిక్కిరి అవుతామే. అలాంటిది సముద్రాలు దాటి పంపిస్తే ఎలాగండి?
అమ్మో, నా బిడ్డను నేను అంత దూరం పంపించను బాబు.
ఏమిటి అంతా మీలో మీరే మాట్లాడేసుకుంటున్నారు? నా బిడ్డ భవిష్యత్తు గురించి ఎవరో ఆలోచించరా? Savitramma గారు మనకెంతో కావలసిన వారు. వారి భూములు మనం చూస్తున్నాం. ఆ కుర్రాడు నాకు నచ్చాడు, మాటిచ్చేశాను. పార్వతీశం కూతురు 3వ తరగతి చదవలేదు, బారిస్టర్కి ఇచ్చి పెళ్లి చేశారు. లండన్లో స్థిరపడలేదు. అక్కడ దాకా ఎందుకు? మన పల్లెటూరు నుంచి వెళ్ళిన Savitramma ఢిల్లీని ఏలడం లేదు. మీరంతా నా బిడ్డ భవిష్యత్తుకి అడ్డం తగులుతున్నారు.
ఏమైనా సరే నేను ఈ పెళ్లి ఒప్పుకోను.
ఏమిటి ఒప్పుకున్నది? దరిద్రం.
అవును, మేము ఒప్పుకోం.
ఏమిటి మీరు ఒప్పుకోపోయేది? మరీ దరిద్రం.
ఆగండి. ఒరేయ్, నీ కూతురు పెళ్లి విషయం నీ ఇష్టం. ఊరంతా నాకు మర్యాదిస్తే మన తాతల నాటి ఈ కండువాకు నేను మర్యాదిస్తున్నాను. అతగాడు ఎవరైనా సరే ఈ కండువాకు తగిన వాడైతేనే నేను ఒప్పుకుంటాను.
క్యా రమణలాల్, హైదరాబాద్ ఫ్లైట్ ఆయా?
जी आपका बड़ा मेम साहब भी आए।
పెద్దావిడ ఆగయా?
తెలుగువాడు అయి ఉండి మన పార్లమెంట్లో మంచి స్థానాన్ని సంపాదించుకున్నావు, దాన్ని నిలబెట్టుకో, చెడ్డ పేరు తెచ్చుకోకు.
అలాగేనమ్మా.
Welcome పెద్దావిడ. ప్రయాణం అది బాగా సాగిందా? ఊళ్ళో పొలాలన్నీ బాగున్నాయా? ఏంటి కొంచెం చిక్కినట్టున్నావు?
ఏరా, ఫ్లైట్ వచ్చి ఎంతసేపు అయింది? నువ్వు ఇప్పుడా రావడం?
ఆలస్యం అయితే నువ్వేనా రోడ్డు మీద ఉన్నావా? నా ఇంట్లోనేగా ఉన్నావు. ఎయిర్పోర్టు నా సొంతిల్లేగా.
ఏంటి ఎయిర్పోర్ట్ కట్టకముందు మీరు ఇక్కడ ఉండేదా?
అది కాదయ్యా,
పెద్దావిడ నన్ను చెప్పనిస్తావా?
చెప్పు,
చూడండి, ఇదే ఎయిర్పోర్ట్ లో నేను 5 రోజులు బిడ్డగా ఉన్నా. ఐదా ఆరా?
నువ్వే చెప్పు.
చెప్తా. 5 రోజులు బిడ్డగా ఉన్నప్పుడు నేను ఈ పెద్దావిడికి దొరికాను.
ఎంత పేదవాళ్ళైతే మాత్రం బిడ్డను ఎలా వదిలేస్తారండి?
ఏమండోయ్, మా అమ్మా నాన్నలు ఏం పేదోళ్ళు కాదండి. పేదవాళ్ళు అయితే నన్ను ఏ గుడి పక్కనో రోడ్డు పక్కనో పెంట కుప్పలోనో పడేసేవారు. ఇంత పెద్ద గొప్ప ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో వదిలేశారంటే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అయి ఉంటారు. ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. ఏదైతేనే బిడ్డ బరువైన కన్న కడుపు కంటే పెంచి పెద్ద చేసిన మా పెద్దవాడి చేతి చలవే నా అదృష్టం.
बल्ले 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 बल्ले। बड़ा मेम साहब अमलापुरम से आया है, मामिड़ी तांड्रा लाया है, पूतरेकुलू लाया है, इटी मीटी काजा लाया है, सब मुझे देने लिए आया है।
చూప్.
రేయ్, పొద్దుననగా కారు ఇచ్చి ఎయిర్పోర్ట్కి రమ్మంటే ఇప్పుడు దాకా ఏమైపోయావరా? ఏయ్, ఏడు.
एयरपोर्ट पेंट हाउस के बारे में क्या किया तुम?
ఏం పెద్దావిడ? ఓ చమన్లాల్ సేట్ నే పర్మిషన్ they Diya.
Permission दे दिया वो लैंड के बारे में?
ఓ तो आज ही हो जाएगा పెద్దావిడ.
अच्छा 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 अच्छा,
మేం సాబ్ పూతరేకులు.
लगेज में है, ले लो।
అరే బల్లే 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 బల్లే.
అది కాదు, ఇది గవర్నమెంట్ ప్రాజెక్ట్, కుదరదు. చెప్తుంటే వినవే.
గవర్నమెంట్ ప్రైవేటో నాకు అనవసరం. ఆ ప్రాజెక్ట్ కి నా పేరు పెట్టి తీరాల్సిందే.
అలా చేస్తే వచ్చిన కాంట్రాక్ట్ కూడా పోతుంది తెలుసా?
ఇంటి ముందు అడుగు పెట్టామో లేదో శరభ సమరం
ఏం పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ పెళ్ళాల పేర్లు పెట్టుకోవటం లేదా?
అబ్బా, నా మాట వినవే.
ఆరంభమైందిరా.
వినను, నా పేరు పెట్టాల్సిందే.
పద.
చిన్నోర్మి, కుదరదని చెప్తే అర్థం చేసుకోవేంటి?
ఏంటి అర్థం చేసుకునేది? నాన్సెన్స్. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రాజెక్ట్ కి నా పేరే పెట్టాలి.
కుదరదని చెప్తుంటే వినవేమిటి?
కుదరకపోతే మీరు నా మొగుడే కాదు, ఇప్పుడే ఈ తాళి తీసి పారేస్తాను.
నోర్మై, తీవే చెయ్యి. ఏమిటా తిప్పుడు? తీవే చెయ్యి. ఇంకొకసారి తాళిబొట్టు తెంపేస్తానన్నావు, నీ నోటి మీద వాత పెడతాను. పోలీ పోలీ నీ భోగం ఎన్నాళ్లే అంటే మా అత్త పిల్లపోయి వచ్చిందాక అన్నదట. ఏరా కూజా,
పూజ ఏంటి?
దానికి నువ్వు కూజావే కదరా, పొత్తులేని ఎదవ. అసలేం జరిగింది గొడవ?
గవర్నమెంట్ వాళ్ళు గంగా నదీ నీరు కలుషితం అయిందని దాన్ని శుభ్రం చేయడానికి ఒక ప్రాజెక్ట్ పెట్టారు. ఆ కాంట్రాక్ట్ నాకు ఇచ్చారు. దానికి పేరు గంగా ప్యూరిఫికేషన్ ప్రాజెక్ట్ అని పెట్టారు. ఆ పేరు మార్చి దీని పేరు పెట్టాలట.
యా,
ఏంటయ్యా?
గంగా నది మూసి నదిలో మురికి కాలువ కాదు ఫెనాలిస్ క్లీన్ చేయడానికి. అయినా పెద్దావిడ, గంగలో ఉన్నదంతా మనం వదిలేసిన పాపమే కానీ మురికి కాదు.
సచ్చి బాత్ హై.
శుక్రియా శుక్రియా. అది క్లీన్ చేయడం మనుషుల వల్ల కాదు, ఆ కాంట్రాక్ట్ ఏదో దేవతలు ఎరగొట్టుకుంటారు. కానీ మీరు వదిలేయండి, ఫ్యామిలీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
బాగా చెప్పావురా. ఆ గంగానది శుభ్రం చేయడం అటుంచు, ముందు ఈ పిచ్చి గుళ్ళుండే ఇల్లు క్లీన్ చేయడానికి అమలాపురం నుంచి నేను ఒక గంగని తెస్తున్నాను రా.
అమలాపురంలో గోదావరి ఉంది కానీ గంగ ఎక్కడది పెద్దావిడ?
గంగ అంటే గంగానది కాదురా, మన సీతారామరాజు గారు అమ్మాయి. ముఖానికి కుంకం పెట్టుకోవడమే ఫ్యాషన్ కాదని, కాళ్ళకి పసుపు రాసుకోవడమే పాతకాలమని, మెళ్ళో తాళిబొట్టునే ఒక నులక తాడుగా చూసే ఈ ఇంటికి భూదేవికే బొట్టు లాంటి గంగని తీసుకొస్తున్నాను రా, నా మనవడు చింటుగాడికి నిశ్చయం చేయడానికి.
వాట్? నా కొడుకు అమెరికాలో చదువుతున్నాడు. ఒక పల్లెటూరి అన్కల్చర్ బయతునిచ్చి నా కొడుక్కి కట్టబెట్టి ఈ ఇంటి కోడలు చేయాలని చూస్తున్నారా? మాది అమెరికన్ కల్చర్, నేను ఒప్పుకోను.
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే చింటుగాడికి గంగకి పెళ్లి చేస్తానని నేను అక్కడ మాట ఇచ్చొచ్చాను. జరిగి తీరాలి. ఒరే వెంకన్న, వెంకు లేదు పెంకు లేదు, చెప్పింది చేయరా.
వెంకు అనకూడదు.
వెంటనే అమెరికాకి టెలిఫోన్ చేసి చింటుగాని ఏ విమానం ఉంటే ఆ విమానం లేకి వెంటనే రమ్మని చెప్పు.
ఒరేయ్, నీకు ముఖ్యమైన బాధ్యత ఒప్పచెప్తున్నాను.
చెప్పు.
మన చింటూగాడు అమెరికా నుంచి విమానం దిగుతూనే నేరుగా ఇంటికి రానీక వాళ్ళమ్మ నాన్న చెడగొడతారు.
ఓహో,
ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా అమలాపురం తీసుకెళ్ళు, పిల్లని చూపించు, వాడి చేత సరే అనిపించు. అంతే, వచ్చే ఏకాదశిలోగా నిశ్చితార్థం జరిగి తీరాలి. ఆ బాధ్యత నీది.
అలాగే పెద్దావిడ, నువ్వు అన్న తర్వాత ఆగుద్దా? వాడిని అమెరికా నుంచి రప్పించు, నేను అమలాపురం తీసుకెళ్లి ఇరగ్గొట్టేస్తాను.
విరగొట్టడం కాదురా, నిశ్చితార్థం జరిపించాలి.
నిశ్చితార్థం ఇరగ్గొట్టేస్తాను అంటున్నాను.
ఓహో సరే, విరగొట్టు.
అలాగే. అయ్ ఆహా, ఏమైనా పల్లెటూరు పల్లెటూరే.
ఎవరండి మీరు?
మాట్లాడేది ఎవరనే కనపట్లేదు.
చెట్టు అంత మనిషిని అడుగుతుంటే సెపరేట్ అండి.
చెట్లే కనిపిస్తున్నా కానీ మనుషులు కనపట్లేదే.
అడుగుతుంటే పరేసుకెళ్ళండి, చెప్పండి.
అడగానే చెప్పారంటండి.
కోపంగా అడుగుతున్నాను, చెప్పండి మరి.
అయ్య బాబాయ్, భయం వేస్తుందండి.
భయం అయితే చెప్పండి మరి.
ఢిల్లీ నుంచి వచ్చామండి.
ఢిల్లీ నుంచా? అయ్యి బాబాయ్, నమస్కారం. అయ్యగారు, అల్లుడు గారు ఢిల్లీ నుంచి వచ్చేసారు.
హాయ్, పెళ్లి కొడుకున్నాడు.
Come on, come on. Come on, Ganga.
కాబోయే మొగుడొస్తే చూడడానికి సిగ్గుపడతావేంటి? రా చూద్దాం. ఏప్రాల్ జీళ్ళంత కళ్ళు, విష్ణు చక్రంలా ఉన్నాడు. ఛాన్స్ కొట్టావే పిల్ల. అక్క, మీ అల్లుడు చాలా బాగున్నాడు. ఊరుకోమ్మా, దిష్టి తగులుతుంది.
ఇదేనా అమెరికా నుండి రావడం?
కబురు చేస్తే రేవు దగ్గరికి మేమే వచ్చేవాళ్ళంగా.
అలా వచ్చి అడావుడి చేస్తారనే చెప్పకుండా ఎరగొట్టాం.
ఏంటయ్యా ఎరగొట్టడం? నువ్వు ఇలా చేస్తే మాకు ఢిల్లీ ఆవిడ దగ్గర మాట రాదు.
సెలక్షన్ నాకు డబల్ ఓకే. ఇతను నీ కొరకే చేయబడెను. Am I right?
బాబు, ప్రయాణం బాగా జరిగిందా? అమ్మా నాన్న బాగున్నారు కదా?
శుభం భూయాత్. అయ్యా సీతారామరాజు గారు, ద్వాదశి వెళ్ళిపోయింది, త్రయోదశి వచ్చేసింది. మంచి ముహూర్తంలోనే అల్లుడు గారు ఇంట్లో అడుగు పెట్టారు.
పించాలకి, భోటల్కి, పీటలకి, పిశాచాలకి, భూతాలకి, ప్రేతాలకి, భూత ప్రేత పిశాచాలకి,
చూడండి, నేను ఢిల్లీ నుంచి వచ్చిన మాట నిజమే, కానీ కొట్టమంటే ఎరగొట్టేస్తాను, కానీ మీ అల్లుడు మాత్రం కాదు. నేను Savitramma గారి సెక్రటరీని. మీ అల్లుడు చింటూకు తోడుగా వచ్చాను. నా పేరు Sagar. చూడండి, ఈ ఇంటికి కాబోయే అల్లుడు ఇంకాసేపట్లో ఇక్కడికి రాబోతున్నాడు. శ్రీనివాస్ ప్రసాద్, MBA, America. మేమంతా అతన్ని చింటూ అంటాం. ప్రస్తుతం జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటున్నాడు. సరిగ్గా 10:45 నిమిషాలకి అబ్బాయి అమ్మాయిని, అమ్మాయి అబ్బాయిని చూసుకోవాలని మా పెద్దవాడు ముహూర్తం పెట్టించింది. మా చింటూ ఆ ముహూర్తానికి వస్తాడు. మీరు కూడా మీ అమ్మాయిని సిద్ధం చేసి ఉంచండి. దగ్గండి, గట్టిగా దగ్గండి, కానీ అతను ఉన్నప్పుడు మాత్రం శబ్దం రాకూడదు.
చూడండి, వాడు ఇక్కడికి వచ్చేసరికి ఇలా హారతలిచ్చి అదరగొట్టి, మంత్రాలతో బెదరగొట్టి, నెమల పించాలతో ఊదరగొడితే వాడు తిరుగు టప్పాలు అమెరికా వెళ్ళిపోతాడు. నువ్వు కూడా వెళ్ళిపో. స్టడీ. ఈ మురిగే కుక్కలు, అరిచే గేవలు, కూసే కోళ్లు, చరిచే పిడకలు, ఈ బుట్ట నిండా పేడ మావాడికి నచ్చం. వెంటనే బ్యాక్ యార్డ్కి పంపించేయండి.
A mister, my name is Bujji.
Yes, I'm Sagar.
ఇంట్లో మనుషులన్నా ఉండొచ్చా?
ఉండొచ్చు.
బతికించారా బాబు?
మనిషి లోయరు, మాట ఓవరు, మనకొద్దులే. మొత్తం దించండి.
తీయించేస్తాం.
ఇకపోతే మావాడికి పుల్లై నచ్చో తీయించేయండి.
మాది లంకంత కొంప. తమరు అంచెలంచెలుగా సెలవిస్తే మాకు కొంచెం కష్టంగా ఉంటుంది. వారికి ఏం నచ్చవో ఒకేసారి చెప్పండి. 100 మంది కూలీలు పెట్టైనా ఖాళీ చేయిస్తాం.
అలాగే,
మేము బయట పని చూస్తుంటాం, మీరు లోపల పని చూడండి.
మంచిది.
శుభం.
ఏంటిది, తెలుగు సినిమాలో తమిళ రీలాగా ఉంది. మనం ఇంకొంచెం నచ్చచ్చు.
ఏం పట్నపోళ్ళో ఏంటో, ఇంటికే ఇన్ని మార్పులు చెప్తున్నారు, ఇల్లాలకి ఎన్ని మార్పులు చెప్తారో. అమెరికా నుంచి వస్తే మాత్రం అన్నం నోటితో తినరా శ్రీరామచంద్ర?
ఏంటిది, క్రితం జన్మలో నువ్వేనా ఏనుగో ఏంటి? ఈ జన్మలో కూడా దంతాలు కంటిన్యూ అయిపోయినాయి.
ఏం చేయమంటావయ్యా, నాతో పాటు నా పళ్ళు కూడా మా అమ్మ నవమాసాలు మోసి కందంట. ఇదిగో ఎత్తు పళ్ళుంటే వెనక జన్మ అదృష్టం అంట. ఈ కళ్ళకతుకో, వచ్చే జన్మలోనే నీకు ఎత్తు పళ్ళు వస్తాయి.
ఇదిగో ఇలాంటి పర్సనాలిటీలు అంటే మా వాడికి నచ్చం. వాడు వచ్చేళ్ళే వరకు నువ్వు కూడా బ్యాక్ యార్డ్కి షిఫ్ట్ అయిపో. Shift shift shift. ఏడ్చిందా నవ్విందా?
ఆయ్, ఏడాల్సిన కర్మ దీనికేటి?
అత్తోయ్, పెళ్లి కొడుకు కూడా ఎత్తు పళ్ళున్నాయేమో అడిగి పెట్టవా?
అడిగి పెడతానుండు.
మా వాడి పళ్ళ సంగతి దీనికెందుకు?
చూసావా, అడిగి పెడతానని అడగవే.
అడుగుతానుండే. ఏంటలా కంగారెడిపోతావు? అదేంటిది, కట్టుకోబోయే వాడి గురించి ఆరాధీసేది కట్టుకునేదేగా.
కట్టుకునేదా?
అవును, ఎవరనుకుంటున్నా ఈ కుందన బొమ్మని? మా సీతారామరాజు అన్నయ్య గారు అమ్మాయి, మీ చింటూ పెళ్లి కూడా కట్టుకోబోయే పెళ్లి కూతురు ఇదే.
పెళ్లికి కూతురా? మరి పళ్ళు? చింటూ
యాండోయ్, పెళ్ళయ్యాక నన్ను మా ఆయనతో పాటు అమెరికా పంపిస్తారా?
చేయదా?
అమెరికాలో పెద్ద ఊరు చూసి సెంటర్ లో పెద్ద షాపేసి మా ఆయనతో పాటు పులోరు తింటూ ఓ చిన్న పాట ఎత్తుకాలనుందే.
అయ్యి బాబాయ్, పాడతావా? పళ్ళడ్డం పడా.
అయ్ బాబోయ్, మా ఊళ్ళో ఏ పెళ్ళైనా మా అమ్మాయి పాడాలండి. మా ఊర్లో లతా మంగేష్కర్ అమ్మాయి ఒకటి ఎత్తుకో.
వద్దు వద్దు, పారిపోతే వద్దు బాబోయ్. పడేసి అమ్మా, ఆ పళ్ళతో నువ్వు అయిపోయావరా చింటూ.
హాయ్, ఇందులో ఎస్టీడీ ఉందా?
Hello. Yes, do it.
నమస్కారం అండి బాబు. ఏంటి అర్థమైన ఉండా ఆగిపో.
Don't remove it. Do it. Yeah. You may show love.
చెప్ పాట. హలో, రే బోలాక్, నేను Sagar ని. పెద్దవాడు అర్జెంట్గా బులావ్, అర్జెంట్ బులావ్.
బులావేటండి పలావులాగా?
బులావ్ కాదు బులావ్. ఏంటది ఆ పల్లె డాల్బీ సిస్టమ్ బ్రహ్మాండం అనుకున్నా. మొయ్
ఢిల్లీ ఎవరితో మాట్లాడుతున్నారా? నేను మాట్లాడతాను. ఇవా
అయ్యి బాబాయ్, నువ్వు ఢిల్లీ మారితే ఢిల్లీకి హైదరాబాద్ వస్తున్నావు.
జాన్దేవ్ జాంతా నహి జబల్పూర్ జాంగ్రీ ఢిల్లీ భాష మాకు వచ్చలే.
హలో, ఢిల్లీ కదా, ఆగ్రా ఆగ్రా ఆగ్రా.
ఆగ్రానా? ఆగ్రా అయితే తాజ్మహల్తో మాట్లాడతా.
హలో, ఆగ్రా తాజ్మహల్. ఆగ్రా కదా, ఆగ్రా ఆగ్రా, నీకు నీకు హలో హలో, టోపీతో మొహం కప్పుకోమ్మా, వెళ్ళమ్మా లోపల తీసుకెళ్ళమ్మా.
అమ్మాయి, నువ్వు ఇక్కడ ఉన్నావా? నీ టోపీ భలే బాగుందే.
అమ్మా బంగారు లోపలికి వెళ్ళమ్మా.
సర్లే దామ్మ,
నాకు పళ్ళుతో పెడతావా?
అయ్యో
లోపలికెళ్ళి పీసెట్టి తోముతాను.
పీసెట్తో ఉందంట. హలో హలో హలో, నాకు కొంచెం దడగా ఉంది, దడ. Support support. ఇప్పుడు వెళ్ళింది సీతారామరాజు గారి అమ్మాయినా?
Yeah.
మా అమెరికా చింటూ చూసేది కూడా ఈ అమ్మాయినా?
Yeah, she's beautiful.
Beautiful.
She's also very dangerous. Yeah, she likes to eat man biryani. Oh!
మనిషి బిర్యానీ ఉందా? పెద్దాడు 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 ఉందా? రాజ్భవన? నేనే భవనం వెళ్ళరా బాబు.
అత్తోయ్, ఆ కుర్రోడు ముక్కు భలే లేతగా ఉంది, కొంచెం కొరికి తిన్నా.
ముక్క మొహమే దొరుకుతుంది బాబోయ్.
Something wrong.